నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర. అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః. తస్య, తస్య అంటే ఎవరు? ఆత్మలోనే రతి తృప్తి సంతుష్టి పొందినటువంటి ఆ మహానుభావుడికి, తస్య ఆయనకి, కృతేన అర్ధ నయేవ. కృతేన అంటే ఒక పని చెయ్యటం వల్ల ఆయనకేమి పెద్దగా ప్రయోజనం ఉండదు. అకృతేన కశ్చన ఇహ న అంటే ఒక పని చెయ్యకపోవటం వల్ల కూడా ఆయనకేమి లాభం కానీ నష్టం కానీ ఉండదు. మరి సర్వభూతేషు కశ్చిత్ అర్ధవ్యపాశ్రయ అస్య న అంటే ఏ ప్రాణి మీద కూడా దేనికోసము ఆయన ఆధారపడడు తన సుఖం కోసం. ఏ ప్రాణి మీద ఎప్పుడు సర్వప్రాణులు దేనిపైన తన సుఖం కోసం ఆధారపడడు. కానీ ప్రాపంచిక మానవులు అలా కాదుగా, పరస్పరం భావయంత అంతేగా. ఈ సృష్టిలోనూ వాటిపైన ఆధారపడతాడు, అలాగే జీవుళ్ళు ఒకళ్ళకొకళ్ళు పరస్పరము ఆధారపడి ఉంటారు. కానీ ఈయన దృష్టి అంతా ఎక్కడుంది? రతి తృప్తి సంతుష్టి ఆత్మలో ఉన్నప్పుడు అప్పుడు ఇంకా కొత్తగా పొందాల్సిందేముంది, కొత్తగా చెయ్యాల్సిందేముంది? అందుకే కృతేన అకృతేన రెండు చెప్పాడు. మామూలు ప్రపంచ మానవుడికి, ప్రపంచంలో జీవనం సాగిస్తున్న వాడికి ఒక పని చేస్తే ఒక లాభం వస్తే ఆనందం, అవునా కదా? చేస్తే ఆనందం, కొన్ని చెయ్యకపోతే కూడా వస్తుంది, అవునా కదా? కృతేన అకృతేన.
కొన్ని చేస్తే ఆనందం, కొన్ని చెయ్యకపోతే నష్టం కూడా వస్తుంది. కొన్ని చెయ్యకపోతే బాగుంటాయి, కొన్ని చెయ్యకపోతే నష్టం వస్తుంది. అవునా? ప్రయోజనం వచ్చేది కాస్త పోతుంది కొన్ని విషయాల్లో. అయ్యో బంగారం లాంటి ఛాన్స్ అండి పోగొట్టుకున్నాను, నేను ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళలేదు అంటాడు. ఏమైంది? ఛాన్స్ పోయింది కదా, నా ఆపర్చునిటీస్ పోయాయి అనుకుంటాడు. అంటే ఆ రోజు అది చేయకపోవటం వల్ల నేను నష్టపోయానా? అకృతేనా? కృతేనా? కొన్ని చేస్తే లాభం వస్తుంది కదా. నేను ఆ రోజు అక్కడికి వెళ్ళానండి, వాళ్ళందరితో కలిశాను, అనుకోకుండా వాళ్ళు తటస్థపడ్డారు, మాకు బ్రహ్మాండమైన ఛాన్స్ వచ్చింది. ఏ విషయంలో? వ్యాపారంలో మామూలుగా అందుకే అందరితో కాంటాక్ట్స్ పెట్టుకుంటారు వాళ్ళు బిజినెస్ పెంచుకోవడానికి. కాబట్టి కృతేనా అకృతేనా, చేయటం వల్ల లాభం, చేయకపోవటం వల్ల నష్టం, ఇవన్నీ సామాన్య ప్రాపంచిక జీవనంలో ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ సుఖము వస్తువులు పొందటంలోనూ, అవునా, నష్టము బాధ వస్తువులు పోవడంలో ఉంది కాబట్టి, ఆధారపడి ఉంది కాబట్టి, వస్తే సుఖం, పోతే నష్టం, చేస్తే సుఖం, చేయకపోతే నష్టం. మరి ఈయన చేసినా ఒకటే, చేయకపోయినా, కర్మ పైన కర్మ ఫలితం పైన ఆయన సుఖం ఆధారపడి లేదు కదా. ఆధారపడి ఉన్నప్పుడు వాటి వెంటబడాలి. అందుకని ఆత్మారాముడై ఉన్నప్పుడు కర్తవ్యం లేదు, తస్య కార్యం నా విద్యతే, చేయవలసినటువంటిది లేదు. ఇప్పుడు ఇది దేనికి సమాధానం? ఈ కర్మయోగ ఆచరణ ఎప్పటిదాకా చెయ్యాలి? ఎప్పటిదాకా? ఆ కర్మయోగ ఆచరణ సాంఖ్యం యొక్క లక్ష్యం చేరుకునే వరకు. జ్ఞానములో లక్ష్యం ఏమిటి చెప్పండి? ఆ ఆత్మన్యేవ సంతుష్ట, అప్పటిదాకా లేదు. ఇప్పుడు ఏంటంటే జ్ఞాన మార్గము సాంఖ్యం ముందు చెప్పాడు కృష్ణుడు. జ్ఞాన మార్గంలో ఏం చెప్పాడు? శ్రవణం చేయాలి, మననం చేయాలి, నిధిధ్యాసన. అవునా? ఇప్పుడు ఈ శ్రవణ మననాల్లో కూడా ఓ సుఖం ఉందండి. ఎప్పుడు దానిపైన ఆసక్తి ఉండొద్దా? ఆత్మన్యేవ రతి, ఆత్మన్యేవ తుష్టి ఉండొద్దా? తర్వాత సంతుష్టి వచ్చేది. సో జ్ఞాన మార్గంలో ప్రయాణం చెయ్యాలన్నా వాడికి అంత స్థిమితం ఉండాలి. ఆత్మ సుఖస్వరూపం అని శాస్త్రం చెప్పింది, కరెక్టే. అది వినటానికి ఒక ఇంక్లినేషన్ ఉండొద్దు, వినటంలో ఒక ఆసక్తి పొందగలగాలి కదా, ఆనందం పొందగలగాలి కదా. ప్రాపంచిక విషయాలు వింటుంటే ఎంత ఆనందం వస్తుందో, కానీ ఇది వింటే కొంతమంది ఆనందం రాదు, పొందలేరు దాంట్లో. అవునా? కాబట్టి శ్రవణ మన్నాల్లో కొంత ఉంది, శ్రవణానందం అంటారు చూడండి. ఈ ఆత్మయందే ఉండాలి అది కూడా.
అవునా కాదా? మరి ఆత్మ అందుకే ఆశ్చర్యవత్ పశ్యతి, ఆశ్చర్యవత్ శృణోతి అందుకే చెప్పాడు, అందుకే చెప్పాడు. కాబట్టి ఏమవుతుందంటే ఈ ఆత్మారాముడైనటువంటి వాడు ముందు ఒక్కొక్కటి ఆత్మ, రతి, తృప్తి, తర్వాత సంతుష్టి. అలా సంతుష్టి దాకా వచ్చిన తర్వాత పూర్తిగా నిండిపోయినప్పుడు హృదయము అనుభూతితో ఆయనకి సర్వత్రా ఒకటే చూస్తాడు. ఈ విషయాలు మళ్ళీ వస్తాయి. అందుకని దేనిపైన ఆధారపడట్లే. He becomes independent, dependent కాదు. కానీ మామూలుగా ఉన్నప్పుడు ఇంకా డిపెండెన్స్ ఉంటుంది. కాబట్టి అప్పటిదాకా ఏం చేయాలి? కర్మయోగంలో పరిపక్వత కలిగిన తరువాతే సాంఖ్యం. సాంఖ్యం అంటే ఏంటి? జ్ఞాన యోగం. జ్ఞానయోగం అంటే ఏంటి? శ్రవణం, మననలు అన్నీ కూడా దేని గురించి జరగాలి? ఆత్మలో ఆత్మానాత్మ వివేకముతో అనాత్మను వదిలిపెట్టి ఆత్మలోనే జరగాలి. మరి అది జరగొద్దా? ఊరికి శాస్త్రం చదువుకోవడం జ్ఞానయోగం కాదు, కాదు. చాలా మంది అక్కడ సరిగ్గా కాన్సెప్ట్ ఉండదు. అట్లా అనుకుంటే ఎంతమంది శాస్త్రాలు చదవట్లేదు, ఎంతమంది శాస్త్రాలు చెప్పుకోవట్లేదు, ఎంతమంది శాస్త్రాలు రాయట్లేదు, వీళ్ళందరూ సాంఖ్యులా? ఆత్మానాత్మ వివేకం ఫస్ట్ క్వాలిటీ దీంట్లో, ఏది? జ్ఞాన మార్గంలో. అందుకే వివేకం శంకరులు చెప్పింది, ఇన్సిస్ట్ చేసింది అందుకే. చెప్పలే ఏం చెప్పారు? సాధన చతుష్టయం గురించి ఇన్సిస్ట్ చేశారు. ఆ వివేకం రావడానికే టైం పడుతుంది. బుద్ధి యోగం లేకపోతే వివేకం ఎక్కడి నుంచి వస్తుంది? అవునా కాదా? కాబట్టి ఫండమెంటల్ క్వాలిటీ వివేకం. అనాత్మలోనే దృష్టి ఉంటే ఆత్మానాత్మ వివేకంలో ఎక్కడ ఉంటుంది చెప్పండి? అవునా? సో సాంఖ్యము లేకపోతే జ్ఞాన మార్గానికి ఫస్ట్ క్వాలిటీ వివేకం. అది తెచ్చుకోవాలి కదా ముందు. అది ఎప్పుడు వస్తుంది? ఈ బుద్ధి శుద్ధం అయితేనే వస్తుంది. బుద్ధి ఎప్పుడు శుద్ధం అవుతుంది? కర్మయోగ ఆచరణ ద్వారా. అవునా? ఈయనెవరు? ఆ పైన శిఖరాన్ని అందుకున్నాడు. ఇంకా అందుకున్న వాడికి మళ్ళీ ప్రయాణం ఏముంది? స్టాప్, ఆగిపోతుంది ఫర్దర్. ఇంకా ప్రయాణం లేదు, సాధన లేదు, సిద్ధుడయ్యాడు. అవునా? ఇంకా లేదు. కాబట్టి తర్వాత శ్లోకంలో తస్మాత్, కాబట్టి ఓ అర్జున, సతతం అసక్త కార్యం కర్మ సమాచర. సతతం ఎల్లప్పుడూ, కార్యం కర్మ నువ్వు చేయవలసిన కర్తవ్యం ఏదైతే ఉన్నదో దాన్ని చక్కగా ఆచరణ చేయి. సమాచర సమ్యక్ ఆచరణ, బాగా చెయ్యి.
ఏం చేయాలి? కార్యం కర్మ చేయవలసింది చెయ్యాలి, బాగా చెయ్యాలి. అయితే ఎలా? అసక్త, మళ్ళీ తగులుకోకు. కర్మ ఫలితంతో ఆసక్తం కానీ, సక్త భావన కానీ, కర్మతో సక్త భావన కానీ ఉండకూడదు. ఎందుకు? ఒక్కోసారి ఈ కర్మల్లో కూడా ప్రిఫరెన్స్ ఉంటాయి. అవసరానికి ఏదో అవసరం కొంచెం చేసుకోవడం కాదు, నేను ఇదే చేస్తా అది చేయను కదా. అంటే ఈ కర్మ నాకు ఇష్టం, అది నాకు ఇష్టం లేదు. ఏది అవసరమో అది. ఇప్పుడు అర్జునుడికి ఏం అవసరం? యుద్ధం చేయడం. నాకు అది కష్టం, నాకు ఇష్టం లేదు, వీళ్ళందరూ నేను చంపను, నేను చెయ్యను, అయిపోయి. అవునా కదా? వాడు ఇష్టాన్ని ఇష్టాలతో వెళ్ళిపోతుంది. కానీ అక్కడ ఏది అవసరం, ఏది కర్తవ్యం? అందుకే అన్నాడు కార్యం కర్మ అంటే చెయ్యవలసినటువంటి పని. అక్కడ అవసరం ఏదో అది చేయి. నేను ఏ పొజిషన్లో ఉన్నానో అక్కడ ఏది అవసరమో అది చేయడం. కాబట్టి అసక్తంతో చేయడం, కార్యం కర్మ చేయవలసిన పని చేయటం, సమాచార అంటే బాగా చేయటం, పెర్ఫార్మెన్స్ the best. ఎందుకు బాగా చేయాలి? ఈ వాసనలు గిన్నె బాగా దోముకోకపోతే వంట ఎలా చేస్తాం అదే. ఈ క్షాళన చేసుకోవడానికే కర్మ. ఒక రకంగా చెప్పాలంటే విమ్ముతో అంట్లు తోముకుంటారు, సర్ఫ్తో బట్టలు ఉతుక్కుంటారు, షాంపూతో తలస్నానం చేస్తారు. అలాంటిది ఈ కర్మయోగం. ఈ కర్మయోగం అలాంటిది, శుద్ధి చేసుకోవడానికే. అందుకని ఓ అర్జున నువ్వు ఇలా సమాచార చెప్పి మళ్ళీ సందేహం వస్తుందేమో, ఇలా కనుబొమ్మలు ఎగరేస్తాడేమో అర్జునుడు అని చెప్తున్నాడు. అసక్త ఆచరణి అంటే అసక్త భావనతో కర్మ చేస్తూ ఉన్నప్పుడు పరం ఆప్నోతి పురుష. ఈ మానవుడు పరమం అంటే ఏంటి? పరతత్వం, పరమాత్మను అందుకుంటాడు. ఏమండి ఎప్పుడు ఈ కర్మయోగమేనా మాకు మా కర్మ? కర్మయోగం కర్మ కాదది, కర్మ బంధం నుంచి విడుదల చేసేది. దాని అంత బరువుగా బాధగా అసలు బుద్ధి అంగీకరించకపోతే చేసేదే ఉంది అక్కడ. బుద్ధి అంగీకరించాలి కదా, కర్మ కాదది. కర్మబంధం ప్రహాస్యసి చెప్పలే, యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన చెప్పాడు కదా. కర్మబంధం నుంచి బయటపడతాడు. అదే ఇక్కడ పరమాప్నోతి అన్నాడు. పరం ఆప్నోతి ఎప్పుడు అసక్త భావనతో చేస్తేనే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు భగవంతుడు, ఎక్కడ మనసు తగులుకుంటే అక్కడ బంధం. కాబట్టి ఎట్లా ఉండాలి అంటే టచ్ మీ నాటు అన్నీ చేయాలి కానీ ఏది నాది కాదు, లోపల అది పెట్టుకోవాలి.
అన్నీ చేయాలి. కానీ లోపల ఇది నాది, అది నాది, ఈ శరీరమే నాది కాదు ఫస్ట్ పాయింట్. ఇదే నాది కాదు. ఇది నాది కానప్పుడు ఏది నాది అవుతుంది? కాదు. కానీ చేసేటప్పుడు చెయ్యాలి. ఇది పెద్ద సవాల్. ఇప్పుడు మనిషికి, సాధారణ మానవుడికి నాది అనుకొని చేస్తే మోటివేషన్, నాది కాకపోతే ఇంట్రెస్ట్ ఉండదు. అవునా కదా? నాది కాకపోతే ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆ సక్త భావాన్ని వదిలి చేయమన్నాడు. ఈ పూర్తిగా మోటివేషన్ వేరయ్యి ఉండాలి కదా. కాబట్టి తగులుకోకుండా చేసే, తగులుకోకుండా చేస్తే ఏమంటారు కదా, అసక్త భావనే రక్షిస్తుంది మనిషిని. ఏమిటి? సంస్కారాలు లోపల వెళ్ళిపోకుండా, డిపాజిట్ కాకుండా, అవునా, ఇది బంధానికి గురి కాకుండా చేసేది అసక్త భావన. సామాన్యుడు సంసారి అంటే నేను నాది అనుకునే చేస్తారు, సంసార లక్షణం. సో గృహస్థ ధర్మంలో కూడా అది లేదు. ఈ మమకార మోహాలతో చేయమని చెప్పలే, గృహస్థ ధర్మం అది. ధర్మం కాబట్టి చేయమన్నాడు, ధర్మం కాబట్టి చేయి. పతిని సేవించడం ధర్మం, భార్యను రక్షించడం ధర్మం, పుత్రుల్ని పెంచడం ఒక ధర్మం. ఇవన్నీ ధర్మాల కిందే చెప్పాడు. కానీ ఈ మోహబుద్ధి కానీ మమకారం కానీ చెప్పలే అక్కడ. అది ధర్మమే. అందుకని గృహస్థులైన వాళ్ళు ఆత్మజ్ఞానులు కూడా ఉన్నారు, ఎందుకులే? కాబట్టి అసక్త భావన ముఖ్యం. కాబట్టి ఎప్పటికప్పుడు చూసుకోవాలి దేన్ని, మనసునే. ఇది ఎక్కడైనా తగులుకుంటుందా, ఎక్కడైనా పట్టుకుంటుందా, ఎక్కడైనా ఇరుక్కుంటుందా అని కదా. మనం ఇరుక్కోకుండా చూసుకోవాలి ముఖ్యం. ప్రపంచం అంతా ఏదో ఒక రకంగా ఎక్కడో ఒకటి పట్టుకుంటుంది. కాబట్టి తగులుకోకుండా కర్మ చెయ్యి. అదే చెప్పాడు bhagavadgita మొత్తం టీచింగ్ అదే. సమాచార ఒకటి బాగా చేయడం, రెండోది చేయవలసిన కర్మ చేయడం, ఆ తర్వాత అసక్త భావనతో చేయడం. ఇరుక్కుపోకూడదు, తగులుకోకూడదు, చుట్టుకోకూడదు. అది చేసినంత వరకు చెయ్యాలి, వదలాల్సి వచ్చినప్పుడు వదలాలి. అది కాకుండా ఇంకోటి చేయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ దాని మీద చెయ్యి. అవునా కదా? నాకు అదే ఇష్టపడి అది చేయాల్సి వచ్చినప్పుడు అది బాగా చెయ్యి, సమాచార, కానీ తగులుకోవు. చాలా టెక్నిక్ ఆఫ్ యాక్షన్. సో దీనివల్ల మానవుడు ఏమవుతున్నాడు, ఎక్కడ ఇరుక్కుపోడు. సో గర్భబంధం నుంచి బయటపడి పరమాత్మ తత్వాన్ని పొందటానికి యోగ్యత, అర్హత లభిస్తుంది చెప్పి ఇంత చెప్తుంటే అర్జునుడికి బహుశా సందేహం కలిగి ఉండవచ్చు, లేకపోతే మరి తర్వాత శ్లోకం రాదు. ఏమిటంటే అసలు అలా చేయడం సాధ్యమేనా?
ఒకవేళ అలా చేసిన వాళ్ళు అసలు ఈ సమాజంలో ఎవరైనా ఉన్నారా? అలా ఏది ఈ కర్మయోగాన్ని ఆచరించి పరమమైన దాన్ని పొందిన వాళ్ళు ఉన్నారా అసలు అనే సందేహం రావచ్చు. అంటే ఉన్నారయ్యా అని కనుక ఒక ఎగ్జాంపుల్ చూపిస్తే వీడికి ఏమవుతుంది, ఓహో నేను కూడా అలా పొందుతాను అనిపిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ కావాలి, లివింగ్ ఎగ్జాంపుల్ ఒకటి కావాలి, అవునా కాదా? అందుకు భగవంతుడు అర్థం చేసుకున్న అర్జునుల్లో ఆ సందేహం ఏదైతే తల ఎత్తిందో అందుకని ఒక ఉదాహరణ చెప్తున్నారు. కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకాదయః, జనకుడు ఒకడే కాదు, జనకుడు మొదలైనటువంటి రాజర్షులు వాళ్ళు ఏమయ్యారు? కర్మణా ఏవ హి సంసిద్ధిం ఆస్థితాః, కర్మ ద్వారానే అంటే కర్మయోగము ద్వారానే సంసిద్ధిలో వాళ్ళు నిలిచారు. సంసిద్ధి అంటే ఏంటి? ఈ ఆత్మని ఏవచ సంతుష్ట ఆత్మరతి ఆత్మతృప్తి అనేటువంటి స్థితి, అది సంసిద్ధి. దాన్ని ఈ కర్మయోగ ఆచరణ ద్వారా చివరికి అందుకున్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అందుకున్నారు కదా, నువ్వు కూడా రాజువేగా, రాజే కదా, ఆయన రాజర్షి జనకుడు. అందుకని లోక సంగ్రహం సంపశ్యన్ ఏవా అంటే ఈ లోక కళ్యాణమును దృష్టిలో పెట్టుకునైనా సరే నువ్వు ఏం చేయాలి? కర్మ కర్తుం అర్హసి, ఈ కర్మను నువ్వు చెయ్యి. ఏం కర్మ? నీ కర్తవ్య కర్మను నువ్వు చెయ్యి. దేనికోసం? నీ కోసం కాదు, లోక కళ్యాణం కోసం చెయ్యి. ఇది నేను చేయను, నీ కోసం నువ్వు చేయమని నేను చెప్తున్నానా? నీ రాజ్యం కోసం కాదు, ధర్మం కోసం చెయ్యి. నాకు రాజ్య సుఖం వద్దు, అది వద్దు, నీకు వద్దకపోతే పోన్లే, నువ్వు వచ్చిన తర్వాత ఎవరికైనా ఇచ్చేయి, నీకు రాజ్యం వస్తే, నీకు అక్కర్లేకపోతే. కానీ నువ్వు దేనికి? లోక కళ్యాణం కోసం, ధర్మాన్ని నిలబెట్టాలి కాబట్టి నువ్వు చెయ్యి. లోక కళ్యాణం దృష్టిలో పెట్టుకుని అయినా సరే ఇప్పుడు నువ్వు కర్మ చేయవలసిన అవసరం ఉన్నది. ఏం కర్మ అంటే అర్జునుడికి యుద్ధ కర్మ చేయాల్సిన అవసరం. ప్లస్ నువ్వు పుట్టింది ఎక్కడ? క్షత్రియుడే పుట్టావు కదా. క్షత్రియుడే ఇంతకు ముందే స్వధర్మం గురించి ఎంతో చెప్పాడు భగవంతుడు కదా. ఏం కర్మ, ఏ యుద్ధము? కోరుకోకుండా వచ్చింది యుద్ధం, నువ్వు కోరుకోలేదు కదా. కోరుకోకుండా ధర్మయుద్ధంలో పాల్గొనే అదృష్టం నీకు లభించింది, అవునా కాదా? కానీ నీ సంస్కారాలు అలాగ ఉన్నాయి, నువ్వు చెయ్యాల్సిందే. అది ధర్మాన్ని దృష్టిలో పెట్టుకో, లోక కళ్యాణం దృష్టిలో పెట్టుకొని.
అవునా కాదు? నీకు ఇంత మంచి అవకాశం వస్తే చేయకపోతే ఎలాగ? నీ పూర్వీకులందరూ ఎలా బ్రతికారు ఒక్కసారి చూడు. మీ నాన్న ఎంత పరాక్రమవంతుడు, పృథ్వీ ఎవరు పాండురాజు గారు, ఆయన మహావీరుడు, ఆయన మహావీరుడు. ఆయనే ఎంతో రాజ్యాన్ని విస్తరింపజేశాడు. అంతకుముందు చక్రవర్తులందరూ అలాగే. మీ వెనక వంశాన్ని చూసుకో ఒకసారి. అలాగే అంతకుముందు యుగంలో జనక మహారాజు, అంతకుముందు జనకులు అనేది ఒక వంశం నిజానికి. ఆ జనక వంశంలో అనేక మంది ఋషులు ఉంటారు. అలా చూసినప్పుడు వాళ్ళందరూ రాజర్షులే, అవునా కాదా? వీళ్ళల్లో కూడా రాజర్షులు ఉన్నారు. కాబట్టి ఆ రోజుల్లో రాజు రాజు అంటే భోగలాలసమైన జీవితం కాదండి, అది గొప్ప యోగం. పైకి అన్ని సుఖాలు అవన్నీ కనిపిస్తాయి కానీ వాళ్ళు ఆచరించవలసింది కర్మయోగమే ఆ కాలంలో. కాబట్టి సమాజం అంత చక్కగా పురోభివృద్ధి చెందింది, శాంతియుతంగా సమాజం జీవనం సాగింది. ప్రజలందరూ కొంచెం బాగా బాగా ధర్మంగా ఉండేవాళ్ళు కదా. ఎందుకు? ధర్మాన్ని నిలబెట్టడం అనే బృహత్ కర్తవ్యం వాళ్ళ భుజం మీద ఉండేది, అది మెయిన్. కాబట్టి నీకు ధర్మయుద్ధం చేయాల్సిన అవకాశం వచ్చింది. ఇంతకుముందు మహారాజులు కూడా వాళ్ళు యోగం చేసినా, భక్తి భావనతో ఆరాధన చేసినా, కర్మయోగం చేసినా, అవసరం వస్తే బాణం పట్టుకొని, ధనస్సు పట్టుకొని యుద్ధం చేసేవాళ్ళు. అవసరం వస్తే చెయ్యాలి రాజైనా. ఎప్పుడు సింహాసనం మీద కూర్చోవటమేనా? కాదు. అలాంటి వాళ్ళు అన్ని రెండు రకాల పదును. అందుకే మన దేవతలు కూడా చూడండి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అమ్మవారు దేవి, అబ్బో ఇంక చెప్పక్కర్లే. అమ్మవారు అయితే ఎంతమంది రాక్షసులు సంహరించింది, ఎంత పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయి, అవునా? మార్కండేయ చరిత్రలో, దేవి భాగవతంలో తెలుస్తుంది. రాక్షస సంహారం చేసినప్పుడు యుద్ధం ఎంత చేసింది అమ్మ, చేయాలి కదా యుద్ధం. అలాగే నువ్వు ధర్మం కోసం చేయవయ్యా. వాళ్ళందరూ అధర్మ మార్గీయులందరూ పెరిగిపోతున్నారు, సంఖ్యాబలం ఎక్కువ వాళ్ళ కౌరవులకి. ఇంతమంది అధర్మాన్ని సపోర్ట్ చేస్తుంటే, అవునా? అప్పుడు ఏం చేయాలి నువ్వు? నీ శౌర్య పరాక్రమాలు చూపించి వాళ్ళందరినీ యుద్ధంలో ఓడించేసేయాలి. నీకోసం నేను చేయమంటలే, లోక సంగ్రహం సంపశ్యన్, దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయి కాస్త. కాబట్టి నీకు సహజంగా ఈ కర్మ నీకు లభించింది, నీ వాసనల ప్రకారం చేయాల్సినటువంటి ఇది నీకు ఉంది కర్తవ్యం. ఇంత మంచి అవకాశం నీకు లభించింది ధర్మయుద్ధము. కాబట్టి లోక కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకొని చెయ్యరాదయ్యా. ఇంతకుముందు చేశారు జనకుడు మొదలైన ఋషులందరూ, వాళ్ళు ఏమయ్యారు? సంసిద్ధిని పొందారుగా.
ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. మన పూర్వీకులందరూ తర్వాత 4వ అధ్యాయం దీంతోనే ప్రారంభం అవుతుంది. అందరూ రాజర్షులు. ఎంత ఆశ్చర్యము, రాజుగా ఉంటూ అన్ని సుఖాలు భోగాల్లో ఉంటూ ఓ పెద్ద అడ్మినిస్ట్రేషన్ అంతా నిర్వర్తిస్తూ వాళ్ళు ఈ ఈ జ్ఞానం ఏది, ఆ జ్ఞానం యొక్క దృష్టితో వాళ్ళు చేశారు కాబట్టి సమర్థవంతంగా చేయగలిగారు. జ్ఞాన దృష్టి లేనివాడు, మోహ దృష్టిలో ఉన్నవాడు సామర్థ్యం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మోహ దృష్టిలో ఉన్నవాడు ధర్మాన్నే నిలపగలడు చెప్పండి? నిలపలేడుగా. సో రాజు అనేటప్పటికీ ఆయన్ని చూసి 10 మంది ఇచ్చేస్తారు. అందుకే తర్వాత శ్లోకం దీన్ని కరెక్ట్గా ఫాలో అయింది. ఎందుకు చెయ్యాలి? ఒకవేళ నీవు గనక కర్మ చేయకుండా యుద్ధం నుంచి పారిపోతే ఏం జరుగుతుంది? ఉండాలిగా. కాబట్టి కర్తవ్య కర్మ చేయటం అనేది కేవలం తన్ని దృష్టిలో పెట్టుకొని కాదు, తన చుట్టూ 10 మంది ఉన్నారు. ఇంకా ఉత్తమమైన లక్ష్యం లోక కళ్యాణం. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి. హరి ఓం.